హలో ఆల్, నమస్తే, welcome back to PRANVIKA SISTERS. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా మన వీడియోస్ని షేర్ చేసి కాసింత సబ్స్క్రైబ్ ఒక లైక్ ఇచ్చేయమనండి. చాలా బాగుంది వాళ్ళ కలెక్షన్ అయితే. ఇక చూస్తున్నాం కదా, ప్లెయిన్ కాన్సెప్ట్తో ఈ విధంగా కట్ వర్క్ డిజైన్తో. ఇక ఫ్యాబ్రిక్ విషయానికి వస్తే సూపర్బ్ అండి. బర్బెరీ సిల్క్ శారీస్ మనం ఇది వరకు చిఫాను జార్జెట్లో చూసాం కదా, ఈ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే వర్క్ బ్లౌ ఇది స్టిచ్డ్ బ్లౌజ్ అయితే కాదండి, జస్ట్ వర్క్ ఇచ్చారు. అన్స్టిచ్ బ్లౌజ్ ముందే చెప్తున్నాను, జస్ట్ వాళ్ళ రెఫరెన్స్ కోసం అయితే ఇచ్చారు. కొన్ని మాత్రమే రెడీ చేశారు. బట్ నా ప్రజెంట్ అయితే మనకి వితౌట్ అన్స్టిచ్చింగ్ బ్లౌజే ప్రొవైడ్ చేస్తున్నారు. సీక్వెన్స్ వర్క్ బ్లౌజ్ అనమాట. చాలా బాగుంది. ఎంబ్రాయిడరీతో స్కాలప్ బార్డర్తో ఎంత క్యూట్గా ప్రెట్టిగా ఉన్నాయో చూడండి. లావెండర్ ఎటు చూసినా లావెండర్ అండి. ఏ డిజైన్ ఏ ఫ్యాబ్రిక్ అని చూడట్లేదు, ఏ డిజైన్ అని చూడట్లేదు, లావెండర్ వచ్చిందా కొనేయడమే అన్నట్లుంది ప్రజెంట్. అంత హిట్ అయింది కదా. Two years or nearly three years అయినా కూడా లావెండర్ హవా అయితే అస్సలు తగ్గట్లేదు. ఎక్కడ చూసినా అదే అడుగుతున్నారు. నెక్స్ట్ పీచ్ కలర్, ప్రతి కలర్ కాంబినేషన్ కూడా చాలా చాలా క్యూట్గా ప్రెట్టిగా ఉంది. అస్సలు మిస్ చేసుకోకండి. ఇలాంటి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ కూడా రాదు. ఫ్యాబ్రిక్ ఇది చిఫాను జార్జెట్ లాగా త్వరగా దొరికేదనమాట, అందుకనే చెప్తున్నాను. హైలీ డిమాండింగ్ ఫ్యాబ్రిక్. ఈ శారీ అయితే అసలు ఎంత బాగుందంటే ఒక రిచ్ లుక్ అండి. ఒక two thousand three thousand sari wear చేస్తే ఎట్లుంటుందో ఆ మాదిరి లుక్ ఉంది. ఆ కట్ వర్క్ వల్ల అండ్ బ్లౌజ్ వల్ల చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ప్లెయిన్ శారీ కదా, సో సేమ్ బ్లౌజ్ తీసుకుంటారు, కాంట్రాస్ట్ అయితే ఉండదు, ముందే చెప్తున్నాను. మనకి ఇదే కావాలి అంటే జార్జ్ చిఫాన్ ఫ్యాబ్రిక్లో ఉన్నాయి. Just five I mean five eighty అనుకుంటాను, సారీ ఫైవ్ ఎయిటీ రూపీస్లో మనం ఆల్రెడీ వీడియో పెట్టాము. I think five fifty or five eighty అండి, నాకు గుర్తుకు లేదు. చూస్తున్నారా మనకి ఎంత బాగున్నాయో. ఇది పింక్ అనమాట. ఇంకొకటి ఏంటి అంటే ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంత మంచి శారీస్ని అయితే అస్సలు మిస్ చేసుకోకండి. త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. రానున్న దసరా పండక్కి టీమ్ అప్ టీమ్ చాలామంది ఇట్లా అడుగుతున్నారు కదా. ఫైవ్ ఫిఫ్టీ శారీస్ కూడా నియర్లీ ట్వంటీ త్రీ ఆర్డర్స్ అయితే వచ్చేసాయి, తీసుకున్నారు. సో మీకు కూడా చెప్తున్నాను, కావాలి అనుకున్న వాళ్ళు త్వరగా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. కొంచెం స్టైలిష్గా ట్రెండీగా ఉండాలి అనుకుంటే ఈ ఫ్యాబ్రిక్ని తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. మనకి కొంచెం స్టిఫ్గా ఉండడం మూలాన చూడ్డానికి కూడా ఒక అఫీషియల్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఫాలింగ్ మెటీరియల్ కాదు కదా, అందుకని. లేదు మాకు ఫాలింగే కావాలి అనుకున్న వాళ్ళకి ఫైవ్ ఫిఫ్టీ శారీస్కి వెళ్ళిపోండి.
చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఆల్రెడీ మన ఛానల్లో వీడియో కూడా పెట్టేశాను ఫైవ్ ఫిఫ్టీ శారీస్. వీడియోని ఎండ్ వరకు చూడండి. నియర్లీ ఫోర్ మినిట్స్ పైనే ఈ వీడియో అయితే ఉంది. మీకు శారీస్ కలర్స్ కూడా మెన్షన్ చేశాను లాస్ట్లో పిక్స్తో పాటు. సో ఇది అండి ఇవాళ వీడియో. మొత్తం చూసేయండి, నచ్చితే లైక్ చేయండి.